వాళ్ళ చేత సారీ చెప్పించాలి, లేకపోతే వాళ్ళు వచ్చి సారీ చెప్పాలి అనుకున్నారు తప్పితే వాళ్ళ వ్యాపారాలు దెబ్బతీయాలని, వాళ్ళ కెరీర్ దెబ్బతీయాలని ఎవరు కూడా అలా అనుకోరు, అనుకోకూడదు కూడా. సారీ ఒక్కటే సారీ ఒక్కటే చెప్పించాలనుకున్నారు వాళ్ళ చేత. అందరికీ నమస్కారం. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఎక్కువ ఇష్యూ ఒకటి నడుస్తుంది సోషల్ మీడియాలోని, ఎక్కడ చూసినా అదే ఎక్కువ టాపిక్ నడుస్తుంది, పిక్కెల గురించి, పచ్చళ్ళ గురించి. సో నేను వాళ్ళ పేర్లు కంటే తీసుకురావట్లేదు కానీ సో దాని గురించి ఇవాళ మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే, ఫస్ట్ కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే, యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ ఏదైనా చూసినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు ఇన్స్టెంట్గా వెంటనే రియాక్ట్ అవుతారు. అసలు ముందు ఏం జరిగింది, వెనక ఏం జరిగింది అదేమి చూడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కామెంట్స్ పెడుతూ ఉంటాం అనమాట. అంటే సపోజ్ ఇప్పుడు ఒక కుక్కకి ఏమైనా సరే బయట ఏమైనా రోడ్డు మీద వెళ్ళిపోతున్న కుక్కకి ఏమన్నా ఫుడ్ పెడితే, అరే ఇతను ఎంత మంచివాడో కుక్కలకు ఫుడ్ పెడుతున్నారు అంటాడు. అలాగే బెగ్గర్స్ ఎవరైనా సరే రోడ్డు మీద ఉంటే వాళ్ళకి ఏదైనా బెడ్షీట్ ఇస్తే వీళ్ళు ఎంత మంచివాళ్ళు అంటుంటారు. అంటే మనం వెంటనే ఇన్స్టెంట్గా రియాక్ట్ అవుతూ ఉంటాం అనమాట. అలాగే మొన్న జరిగిన ఇన్సిడెంట్ కూడానే, అంటే ఆమె ఏదో తిట్టింది, కోపంలో తిట్టిందో లేకపోతే నిజంగానే తిట్టిందో, ఆమె తిట్టడం అంటూ తిట్టింది. దానికి వెంటనే సరే ఆమెని తిట్టడం తిట్టడం అంటూ మొదలుపెట్టారు, ఆమెను ట్రోల్ చేయడం అంటూ మొదలుపెట్టారు. అసలు మనకి నిజంగా అక్కడ ఏం జరిగిందో తెలియదు. నేను ఎవరిని సపోర్ట్ చేయట్లేదు, మామూలుగా ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాను. అంటే మనం కూడాని ఇప్పుడు సపోజ్ ఏదన్నా సరే చూసాము అంటే వెంటనే ఇన్స్టెంట్గా మనం వెంటనే రియాక్ట్ అవ్వకూడదు. అక్కడ ఏం జరిగిందో అనేది కూడా కొంచెం తెలుసుకోవాలి. టూ టైప్స్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు. ఫస్ట్గా ఏదన్నా చూసిన వెంటనే వాళ్ళు అసలు ముందు ఏం జరిగిందో మనకు తెలియదు కదా, సో వెంటనే రియాక్ట్ అవ్వకూడదు అని కొందరు అనుకుంటారు. మరికొందరు అయితే అక్కడ ఏదైతే చూశారో వెంటనే సరే రియాక్ట్ అవుతూ ఉంటారు. వెంటనే రియాక్ట్ అయ్యే పర్సన్సే ఎక్కువ ఉన్నారనమాట ఇప్పుడు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో హీరోని చేస్తారు, అలాగే జీరోని కూడా చేస్తుంటారు. Social media can make you hero as well as zero. ఆ చిన్న లైన్ ఏదైతే ఉందో అది క్రాస్ చేస్తే ఇప్పుడు వాళ్ళు చేసింది అదే. ఎంతో కష్టపడి సంపాదించుకున్న పేరు ఒక్క మాటలో ఒక్క దాంట్లో వాళ్ళంతా పోగొట్టుకున్నారు. అది మళ్ళీ సంపాదించుకోవాలంటే వాళ్ళు మరి ఎంత కష్టపడాలి. అలాగే అది జరగడం కూడా, ఆ ఇష్యూ జరగడం కూడా ఒక అందుకు మంచిదే. ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరైనా సరే కస్టమర్ని కస్టమర్ని తిట్టాలి అనుకుంటే భయపడాలి. ఎందుకంటే కస్టమరే దేవుళ్ళు అంటుంటారు. దేవుళ్ళ చూడకపోయినా పర్లేదు, మనుషుల్లాగైనా ట్రీట్ చేయాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు తిట్టారు, అలాగే మీరు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే కొందరు కావాలని సరే కావాలని కూడా వాళ్ళకి మెసేజ్ చేస్తూ ఉంటారు, లేకపోతే కామెంట్స్ పెడుతూ ఉంటారు. అలా ఎన్నెన్ని చూస్తూ ఉంటారు, చూసి కూడా వాళ్ళు రియాక్ట్ అవుతారు. నిజంగానే జెన్యున్గానే మీకు నచ్చకపోతే అడగండి. వాళ్ళు మీరు నిజంగా జెన్యున్గా అడిగినా కూడా తిడితే అది వాళ్ళది తప్పు, అది మాత్రం అది కరెక్ట్ కాదు, అది సమర్థించకూడదు. ఎందుకంటే మీరు జెన్యున్గా అడిగితే, మీరు జెన్యున్గా ఏదైనా రేటు ఎక్కువని మీరు అడిగితే అది వాళ్ళు పొలైట్గానే సమాధానం చెప్పాలి తప్ప వాళ్ళు తిట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. అలాగే కావాలని వాళ్ళకి ఇష్టం లేకుండా సరే, అంటే ఏదో హెరాస్ చేయాలని లేకపోతే ఏదో మాట్లాడాలని ఏదో ఒకటంటూ మెసేజ్ పెడితే వాళ్ళు తిట్టడంలో తప్పేమీ లేదు, అలా కూడా తిట్టకూడదు. ఎందుకంటే వన్స్ సోషల్ మీడియాలోకి ఎక్కిన తర్వాత వచ్చిన తర్వాత మనం ఎంత తగ్గాలో అంత తగ్గాలి. ఎందుకంటే యూట్యూబ్లోని ఫేస్బుక్లోని ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు కామెంట్స్ కూడా పెడుతుంటారు. అందులో చాలామంది అబ్యూస్గా లాంగ్వేజ్ ఇష్టం వచ్చినట్టు తిడుతుంటారు, అబ్యూస్గా తిడుతూ ఉంటారు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ పర్సన్ ఎవరో తెలియదు కాబట్టి సో తిడుతూ ఉంటారు, లేకపోతే పొగుడుతూ ఉంటారు. వాళ్ళు ఎవరో ఎవరికి తెలియదు కాబట్టి. ఇంక ఇక్కడ సోషల్ మీడియాలోకి వచ్చిన అంటే ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో, పబ్లిక్లోకి వచ్చిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజలందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. సో వాళ్ళు మాత్రం ప్రతి మాట, ప్రతి చేసే ప్రతి పని చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని చాలామంది వాచ్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇప్పుడు మామూలుగా మనం చూస్తూనే ఉంటాం, ఆయన లలిత జ్యువెలరీ ఎండి ఆయన రెండు చేతులు జోడించి ప్రజలందరికీ మొక్కుతూ ఆయన చెప్తూ ఉంటాడు. అలాంటిది చిన్నది ఏదైనా సరే పేరు కానీ మనీ కానీ రాగానే సో మనం రెచ్చిపోకూడదు. చాలా స్లోగా అండ్ స్లో స్లో అండ్ స్టడీగా ప్రతి వాళ్ళకి పొలైట్గా సమాధానం చెప్పాలి. మీకు ఇష్టం లేకపోతే, ఎవరికైనా ఇష్టం లేకపోతే, కస్టమర్ చెప్పింది ఇష్టం లేకపోతే మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు, అంతే తప్ప వాళ్ళని తిట్టకూడదు, వాళ్ళని అబ్యూజ్ చేయకూడదు. కొన్ని విషయాలు ఎలా జరుగుతున్నాయంటే, మన పాత సామెత ఒకటి ఉంటుంది, స్లో అండ్ స్టడీ. కుందేల్లాగా పరిగెత్తి కన్నా తాబేల్లాగా స్లోగా వెళ్ళు అని, స్లోగా సాధించు అని, స్లో అండ్ స్టడీ. అలాగే కొందరు ఏం చేస్తున్నారంటే ఇన్స్టెంట్గా కావాలని, అంటే తొందరగా కావాలని ఏదైనా వ్యాపారం పెట్టిన వెంటనే లక్షల్లో ఫస్ట్ చూస్తున్నారు సంపాదన, వీళ్ళు చేసే ప్రమోషన్ వల్ల, వాటి వల్ల, వీటి వల్ల. సో లక్షల్లో సంపాదన అంటూ చూస్తున్నారు. దాని తర్వాత ఒకేసారికి తగ్గుతుందన్నమాట. తగ్గిన తర్వాత వీళ్ళకి ఏమవుతుంది, మైండ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఆ కస్టమర్ ఏమన్నా సరే ప్రైజులు ఎక్కువని లేకపోతే ఇంకోటి ఎక్కువని చెప్పేసి ఇలాగ ఏమన్నా సరే వాళ్ళ బిజినెస్ కానీ వాళ్ళ బిజినెస్ కానీ తగ్గుతుందంటే వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ పెట్టిన సం మొదట్లోనే లక్షల్లో సంపాదన అంటూ చూస్తున్నారు తప్ప చూస్తున్నారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ ప్రమోషన్ వల్ల ఇంకొకటి వల్ల వచ్చేస్తుంది, ఒకేసారి వచ్చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, లక్షల్లో సంపాదన చూస్తున్నారు, దాని తర్వాత తగ్గుతుంది అనమాట. క్వాంటిటీ బాగోపోయినా, లేకపోతే వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్ నచ్చకపోయినా, వాళ్ళు పెట్టేది ఎంత ప్రేక్షకులకి ప్రజలకు నచ్చకపోయినా, సో కస్టమర్స్ అనేది తగ్గిపోతున్నారు. తగ్గిపోతున్న టైంలో ఏమవుతుంది, వీళ్ళు ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్కి అవుతున్నారనమాట. అప్పుడు అవతల కస్టమర్స్ ఏమన్నా సరే మెసేజ్ పెట్టినా, ఏమన్నా సరే వాళ్ళు ఏమన్నా సరే అడిగినా వీళ్ళు వెంటనే ఫాస్ట్గా రియాక్ట్ అయిపోతున్నారనమాట. అదే స్లోగా స్టార్ట్ అయ్యి మెల్లమెల్లగా, అంటే చిన్న చిన్నగానే స్టార్ట్ అయ్యి చిన్న చిన్నగానే వెళ్తుందంటే, ఎందుకంటే వాళ్ళకి మనీ వాల్యూ తెలుస్తుంది. ఎందుకంటే మనకు ఫస్ట్ ఎంత వచ్చింది, తర్వాత ఎంత వచ్చింది, తర్వాత ఎంత వచ్చింది అని అని వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి సో కస్టమర్స్ని ఎవరు తిట్టరు. అందుకనే స్లో అండ్ స్టడీ అంటారు. ఒకేసారి వచ్చి సంపాదన అది ఎప్పటికీ నిలబడదు. ఫౌండేషన్ అనేది గట్టిగా ఉండాలి అంటే స్లో అండ్ స్టడీ. ఎప్పుడైనా సరే వ్యాపారం ప్రారంభించిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు పెద్దగా సక్సెస్ అవ్వదు. కొందరికి ఏంటంటే వాళ్ళు చేసే పబ్లిసిటీ వల్ల, ఇంకొకటి వల్ల ఇంకొకటి వల్ల సక్సెస్ అవుతుంది.
బాగానే అవుతుంది. కానీ అది వాళ్ళు నిలబెట్టుకోవాలి. ఇలాంటి నోటి మాటలు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి సక్సెస్ అనేది ఫస్ట్ వస్తుంది కాబట్టి అది నిలబెట్టుకుంటే అది వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ ఇప్పుడిప్పుడే రన్ అవుతుంది కాబట్టి. సో ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఎన్నైనా మాట్లాడుకోవచ్చు, అయినా కూడా మాట్లాడరు చాలామంది. మీరు చూస్తూనే ఉంటారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎస్టాబ్లిష్ అయిన చాలా చాలా సంవత్సరాలు ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు కూడా ఇలాగ ఎవరిని కూడా బూతులు మాట్లాడరు. అలాగే ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లోని గంట మీరు చూసేవాళ్ళు, మీరు ఏది చూస్తే అదే మీకు తర్వాత కూడా రికమెండేషన్ చేస్తూ ఉంటుంది, వేరే వాళ్ళకి కూడా అదే రికమెండేషన్ చేస్తూ ఉంటుంది. మీరు గన్ మంచి కంటెంట్ ఏమైనా ఫాలో అవుతే అదే మీకు వస్తుంది, అంతే తప్ప ఏది పడితే అది చూస్తుంటే యూట్యూబ్లో కానీ రేపు పొద్దున్న ఎవరైనా సరే ఇది పెడితేనే మనకు రన్ అవుతుంది, ఇది పెడితేనే జీవితం బాగుంటుంది, ఇది పెడితేనే సోషల్ మీడియాలో మనం ఫేమస్ అవుతాము, లేకపోతే ఇది పెడితేనే వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు, సో ఇదే మన కెరీర్ అనుకుంటూ కూడా చాలామంది వాళ్ళు అసలైన చదువులు కానీ ఇంకొకటి కానీ ఆపేసుకుని యూట్యూబ్లోకి వచ్చి ఇష్టం వచ్చిన వీడియోలు ఏది పడితే అది ఇష్టం వచ్చిన వీడియోలు అన్నీ చేసుకుంటూ ఉన్నారన్నమాట. అలా చూసుకుంటూ ఉంటే అలా చేసుకుంటూ ఉంటే మనం ఏం డెవలప్ అవుతాం ఒకసారి అది కూడా ఆలోచించాలి. మీరు ఏదైతే వీడియోస్ చూస్తూ ఉంటారో ఏదేదో లేకపోతే రీల్స్ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అది మనకి యూజ్ అవ్వదు. కానీ మనం ఎక్కువ అదే చూడటం వల్ల యూట్యూబ్ అదే రికమెండేషన్ చేస్తుంది. దాని తర్వాత ప్రతి ఒక్కరూ కూడా అలాంటి అలాంటి వీడియోస్ చేస్తే అందరూ చూస్తున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ కెరీర్ కానీ వాళ్ళ చదువులు కానీ ఆపేసుకుని ఈ రీల్స్ అంటూ యూట్యూబ్ అంటూ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. మనకు అయ్యే రికమెండేషన్ చేస్తున్నాయి, అవే మనం చూస్తున్నాం. సో చూసే ముందు కూడా ప్రేక్షకులు ఒక్కసారి ఆలోచించండి, ఇది మనకు యూజ్ అవుతుందా లేదా, దీన్ని చూడడం వల్ల మనకు యూజ్ అవుతుందా లేదా అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, నా పిల్లలు ఏం చదవట్లేదు, లేకపోతే మా పిల్లలు ఎలాగుంటారో ఫ్యూచర్లో ఎలాగుంటారో, మన పిల్లలు ఎలాగుంటారో ఫ్యూచర్లో ఎలా ఇలా ఉన్నా ఇలా అన్నీ అనుకుంటూ ఉంటారు. మీరు అలా అనుకునే ముందు ఒక్కసారి మీరు యూట్యూబ్లో ఏం చూస్తున్నారు, మీరు యూట్యూబ్లో ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది కూడా ఒక్కసారి గుర్తుంచుకోండి. మీరు ఇలాంటివి చూస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, రేపు పొద్దున మన పిల్లలు కూడా అవే చూస్తుంటారు, అవే ఎంకరేజ్ చేస్తుంటారు, అలాంటివే చూస్తుంటారు. సో అందుకనే నా మాటని దయచేసి మీకు యూజ్ అయ్యేవి మాత్రమే చూడండి. ఎందుకంటే ఒకరితో పోదు ఇది. మీరు చూస్తున్నారు, నా నేను ఒక్కడే చూస్తున్నాను కదా ఏం కాదు కదా అనుకుంటారు. ప్రతి ఒక్కరూ అలాగే అనుకుని అలాగే చూస్తున్నారు. అలాగే చూసుకోవడం వల్ల మనకు యూట్యూబ్లో ఎక్కువ ఏమొస్తున్నాయి, ఇంపార్టెంట్ అయిన కంటెంట్ ఏమన్నా మనకు వస్తుందా ఒక్కసారి ఆలోచించండి. మనకు యూజ్ఫుల్ అయిన కంటెంట్ ఏమన్నా మనకు రికమెండేషన్ చేస్తున్నాయా ఒక్కసారి ఆలోచించండి. అలాగే కంటెంట్ ఉన్న వీడియోస్ కానీ లేకపోతే గుడ్ పీపుల్ ఎవరైనా సరే మంచి చెప్పిన వీడియోస్ కానీ ఒక్కసారి వాటి వ్యూస్ చూడండి. లేకపోతే చెత్త ఏదైతే ఉందో ఇష్టం వచ్చినట్టుగా చేసే వీడియోస్ ఏదైతే ఉన్నాయో వాటికి వచ్చే వ్యూస్ చూడండి, ఏవి ఎక్కువ ఉన్నాయి. మంచి కంటెంట్ అనేది పోతుంది. అసలు ఇలా చేస్తుంటే అంటే చాలామంది ఏమనుకుంటున్నారు, మంచి కంటెంట్ చెప్తే మనకి వ్యూస్ రావు, ఇవి ఇలాంటివి చెప్తేనే, ఇది చెప్తేనే, అది చెప్తేనే వస్తాయి అని చెప్పేసి అందరూ వాటికే అలవాటు పడుతున్నారు. మంచి కంటెంట్ మీకు ఎక్కడైనా సరే రికమెండేషన్ చేస్తున్నారా? రికమెండేషన్ యూట్యూబ్లో వస్తుందా మనకి? సో రావట్లేదు. ఇవే ఇలాంటివి చెత్త ఇష్టం వచ్చినట్టుగా ఏవి పడితే అవి రీల్స్ ఏది పడితే అది అవే మనకు రికమెండేషన్ చేస్తున్నాయి, అవే వస్తున్నాయి. రేపు పొద్దున్న మన పిల్లల మీద కూడా అదే ఎఫెక్ట్ అవుతుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈమె తిట్టింది, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, అందరూ కూడా వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేశారు, ఇష్టం వచ్చినప్పుడు కామెంట్ చేశారు, ఏదన్నా చేశారు. ఓకే, మరి మనం ఏంటి, ఆమె ఎవరైతే తిట్టారో వాళ్ళ వీడియో సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వీడియోస్ ముందు వీడియోస్ చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తేనే వాళ్ళ కింద కామెంట్స్ అనమాట. చాలామంది ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టడం చూశానన్నమాట నేను. వాళ్ళని కామెంట్ పెట్టిన వాళ్ళని చాలామంది సరే ఆ అమ్మాయిని తిట్టడం చూశారు. మరి మనం చేసేది ఏంటి? ఇప్పుడు ఆ అమ్మాయి సోషల్ మీడియాలో తిట్టింది కాబట్టి ఇంత వైరల్ చేసి ఇంత ఇష్యూ చేశారు. మరి మనం తిట్టింది ఏంటి? మనం ఎవరికి తెలీదు, మనం ఎవరికి తెలియము, మనం ఎవరిని చూడట్లేదని సో కామెంట్లు పెట్టడం అనేది జరిగింది. సో వాళ్ళని అనే ముందు అనే ముందు కూడా మనం కూడా సోషల్ మీడియాలో ఏం మెసేజ్లు పెడుతున్నాం, ఏం కామెంట్లు పెడుతున్నాం అనేది కూడా ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మొన్న ఒక ఇష్యూ ఒకటి జరిగింది, చూసే ఉంటారు చాలామంది. బస్సులో అన్నమాట ఒక లేడీ కండక్టర్ని కొట్టిందని తిట్టిందని చెప్పేసి చాలా వైరల్ అయింది. ఆ లేడీ మీద వీడియో కూడా తీశారు, ఆ డ్రైవరు ఆ బస్ డ్రైవరు వీడియో కూడా తీశారు. సోషల్ మీడియాలో ఆవిడని ఇష్టం వచ్చినట్టుగా తిట్టారనమాట. ఇలాంటి ఈవిడికి ఇంక ఇష్టం వచ్చినట్టు కదా, నేను చెప్పలేను, ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టారు ఆవిడ గురించి. మనం ఒకటి గుర్తుంచుకోవాలి, అక్కడ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో అది చూసి వెంటనే మీరు రియాక్ట్ అయ్యారు. దాని ముందు ఏం జరిగిందో అది వీడియో తీసి వీడియోలో ఉన్నదా? వీడియోలో లేదు. అది మీకు తెలుసా? మనకి తెలియదు. తెలియకుండా ఆవిడ అతని కాలర్ పట్టుకుందని ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టడం జరిగింది. ఇంకొకటి, వీడియో తీసింది ఎవరు అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. వీడియో తీసింది ఆ కండక్టర్, వీడియో తీసింది ఆ డ్రైవర్ తీశారు, ఆ బస్ డ్రైవర్ వీడియో తీశారు. ఆ కాలర్ పట్టుకున్నది ఎవరు? కాలర్ పట్టుకున్నది ఎవరు? ఆ డ్రైవర్, ఆ బస్సుకు సంబంధించిన కండక్టరే కదా, టికెట్లు ఇచ్చే కండక్టరే కదా. సో ఆయన వెర్షన్లోనే కదా వీడియో తీసుకుంటారు. ముందు జరిగింది ఎవరికీ తెలియదు, అక్కడ ఉన్న ప్యాసింజర్కి తప్పితే ముందు జరిగింది ఎవరికీ తెలియదు. మనం ఏం అనుకుంటాము, ఆవిడ ఎలాగ ఇష్టం వచ్చినట్టు తిడుతుంది, ఇష్టం వచ్చినట్టు కొడుతుంది అని చెప్పేసి సో మనం వెంటనే రియాక్ట్ అయిపోయి ఆవిడని తిట్టడం స్టార్ట్ చేసాం. ఒకటి గుర్తుంచుకోవాలి, మనమే మళ్ళీ అంటాం అమ్మాయి ఏదైనా సరే ఎలాంటి వాటికన్నా సరే ఇబ్బంది గురైతే సరే సైలెంట్గా ఉండకూడదు, రియాక్ట్ అవ్వాలి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఆవిడ రియాక్ట్ అవ్వాలి, అవతల వాళ్ళని తిట్టాలి, కొట్టాలి అని మనమే అంటాం. మళ్ళీ ఆవిడ ఏమన్నా సరే, అవతల వ్యక్తి ఏమన్నా సరే, అమ్మాయి ఏమన్నా రియాక్ట్ అయితే, అమ్మాయి ఏమన్నా సీరియస్ అయితే మళ్ళీ ఆవిడనే తిడతాం. ఏంటి ఇలా ఉన్నది, ఏంటి ఇలా చేస్తుంది, ఏంటి ఈవిడ అసలు ఆవిడదేనా ఇలా బిహేవ్ చేస్తుంది అంటే అని మనమే తిడతాం. అంటే మనం అసలు ఎటుపోతున్నాం ఒక్కసారి ఆలోచించండి. అక్కడ మనకు జరిగింది ఏంటో, ఇన్సిడెంట్ ఏంటో మనకు తెలియదు, మనం చూడలేదు. ఆ వీడియో రికార్డ్ చేసే అతను కూడా వాళ్ళకు తగ్గ పర్సనే. ఎందుకంటే ఇప్పుడు నా ఫ్రెండ్కి నాకు ఏదైనా ఇష్యూ జరిగింది అనుకుంటే అక్కడి నుంచే కదా వీడియో తీస్తాను, అవతల వాడు ఎవరన్నా కొడుతుంటే అక్కడి నుంచే కదా వీడియో తీస్తుంటాము. సో అలా తీసిన వీడియో, ఎందుకంటే కండక్టర్ డ్రైవరు వాళ్ళు తీసిన వీడియో, మనం దాన్ని చూసి రియాక్ట్ అవుతున్నాం. గుర్తుంచుకోవాలి. అలాగే ఎప్పుడు సరే ఇన్స్టెంట్గా ఏది రియాక్ట్ అవ్వద్దు. తెలిసిన మీకు ఏదన్నా సరే తెలిస్తేనే రియాక్ట్ అవ్వండి. దానివల్ల అవతల వాళ్ళు వాళ్ళు ఎంత బాధపడతారు, ఎందుకంటే మీకు తెలియదు, మనకు తెలియదు, ఆ నిజం ఏంటో మనకు తెలియదు. తెలియనప్పుడు మనం రియాక్ట్ అవ్వకూడదు. అది మాత్రం ఒకటి మనసులో పెట్టుకుని ఒకసారి ఆలోచించండి. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక కేసు ఒకటి వచ్చింది.
అతను చెప్పింది ఏంటి, ఒక వీడియో ఒకటి చూపించి ఈ గ్రౌండ్స్ మీద నాకు డైవర్స్ కావాలి అని చెప్పేసి అతను ఒక వీడియో చూపించాడు. ఆ వీడియోలో ఏంటి, ఆమె అతన్ని హెరాస్ చేస్తుందన్నమాట. అంటే అతన్ని ఆమె కొట్టిందనమాట. అది వీడియో తీసి చూపించి ఈ గ్రౌండ్ మీద నాకు డైవర్స్ కావాలని చెప్పేసి అతను అడగడం జరిగింది. తర్వాత మామూలుగా క్యాజువల్గా క్వశ్చన్లు అడుగుతాం కదా, ఎందుకంటే ఆ సీసీ కెమెరా కూడా ఆ ఇంటి బయట ఉంది, అంటే అందరూ చూసేలాగా కాదు, వాళ్ళ హా వాళ్ళ హాల్లో ఇంటి బయట ఉంది. దాని తర్వాత ఆమె అతన్ని ఒక్కొక్క దెబ్బ కొట్టడం అనేది అందులో కనిపించింది అనమాట. ఆ వీడియో చూసుకుని అతను డివోర్స్ కావాలన్నాడు. తర్వాత అతను క్వశ్చన్లు అడగడం జరిగిందనమాట. అసలు మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఎందుకంటే హాల్లో లోపలే కదా, ఇంట్లోనే కదా ఉంటారు, ఇక్కడికి ఎందుకు వెళ్ళారు అంటే అతని సరిగ్గా కరెక్ట్గా సమాధానాలు ఏమీ చెప్పట్లేదనమాట. అంటే అక్కడ జరిగింది ఏంటి, అక్కడ లోపల ఆమెను హింసించాడు, ఆమెను లోపల అక్కడ హింసించాడు అనమాట. అతను హింసించిన తర్వాత, ఎందుకంటే పిల్లిని కూడా మనం అనుకుంటాం కదా, పది దెబ్బలు వేస్తే తిరిగి మన మీద పడి మీద పడుతుందని. ఎవరైనా సరే భార్య కానీ ఎవరైనా సరే కొడితే తిరిగి ఒక దెబ్బనా కొడతారు కదా, అలాగే అతను కొట్టే టైంకి అతనికి బయటకునే వచ్చాడనమాట ఆ సీసీ కెమెరాలో పడేలాగా. సో అలా అతను చేసిన ప్లాన్. తర్వాత ఆ కేసు ఫస్ట్ దీని మీద డివోర్స్ కావాలని చెప్పేసి కేసు మన దగ్గరకు తీసుకొని వచ్చాడు. దాని తర్వాత ఇలా క్వశ్చన్లు ఏమైతే అడిగామో దాని తర్వాత ఆ కేసు అనేది మనకు తీసుకురావడం జరగలేదు. సో ఇలా కూడా ఉంటున్నారనమాట. అది కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రతి దాంట్లో అమ్మాయిదే తప్పని కదా, అబ్బాయి కూడా కావాలని సరే ఇలాగ వీడియోస్ అనేవి పెట్టి వీడియోస్ అనేది తీయించుకుని సో ఇలా కూడా చేస్తున్నారు. అది మో అది కూడా గుర్తుంచుకోండి. మనకు అక్కడ వీడియోలో ఏం కనిపిస్తుంది, మనకు అక్కడ వీడియోలో ఆ అమ్మాయి అతన్ని కొడుతున్నట్టు కనిపిస్తుంది. కానీ నిజంగా జరిగింది ఏంటి, అక్కడ లోపల ఇంకొకటి జరిగింది. కానీ అతను ఈ క్వశ్చన్ మనం అడిగేసరికి, ఎందుకంటే మనం కేసు తీసేసుకోవడం లేకపోతే ఇంకొకటి చేయడం అంత పెద్ద అది పెద్ద ఇది కాదు. కాకపోతే ఏదైనా సరే మనం జెన్యున్గా చేయాలి, అంతే తప్ప కేసు వచ్చింది కదా అని తీసేసుకోకూడదు, చేయకూడదు. ఇక వీడియో ముగించే ముందు చిన్నగా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ పికిల్ది ఇష్యూ ఏదైతే వచ్చిందో ఇది చాలా రోజుల నుంచి జరుగుతుంది. నేను దీని మీద అసలు వీడియో చేయకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్ద ఇష్యూ కాదు, మనం పట్టించుకుని మనం చేయాల్సినంత ఇష్యూ కాదు, మనం చూడాల్సినంత ఇది కాదు. ఎందుకంటే దీని మీద పెద్ద సమస్యలు చాలా ఉన్నాయి. ఈ వారంలోనే, ఈ టెన్ డేస్లోనే ఎన్ని ఇది జరిగాయి, ఎన్ని మర్డర్స్ జరిగాయి, ఎన్ని రేప్స్ జరిగాయి, లేకపోతే మన చిన్నపిల్లలది కానీ ఇంకొకటి కానీ ఎన్ని ఇష్యూలు జరిగాయి, అలాంటి వాటిని అంటే సో మనం చూడటం కాదు. ఎందుకంటే రేపు పొద్దున మన వాళ్ళలోనే, మనకు తెలిసిన వాళ్ళలోనే జరగచ్చు. సో అందుకనే సరే మన పిల్లల్ని కానీ మనం కానీ మన చుట్టుపక్కల వాళ్ళని కానీ జాగ్రత్తగా మాట్లాడడం కానీ, జాగ్రత్తగా చూసుకోవడం కానీ, ఇబ్బంది కలగకుండా ఉండడం కానీ, లేకపోతే సరే, ఎందుకంటే మనలోనే ఉంటుంది కదా ప్రతి సమస్యకి కూడా, ప్రతి సమస్యకి ఏదైనా సరే మనలోనే ఉంటుంది. మన తర్వాత మనకి ఏదైనా నచ్చకపోయినా ఇంకోటి ఏదైనా వచ్చినా ఇంకోటి ఏదైనా వచ్చినా దాని తర్వాత అవతల వాళ్ళ వల్ల అది అది నచ్చకపోయి ఇష్యూ ఏమైనా జరుగుతుంది. సో అందుకే ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉందో ఈ పిక్కలు కానీ ఇలాంటివి కాదు మనకు కావాల్సినవి. పెద్ద పెద్దవి ఏదైతే ఉన్నాయో మన భూకంపాలు వచ్చాయి, లేకపోతే ఇంకొకటి వచ్చాయి రైతుల సమస్యలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, ఇలాంటి వాటి మీద మనం చూసుకోవాలి తప్ప మన పిల్లల ఎడ్యుకేషన్, మన కెరీర్ వీటి మీద ఉండాలి తప్ప ఇలాంటి వాటిని మనం పెట్టించుకోకూడదని. సో దీని గురించి ఇవాళ వీడియో చేయడం జరిగింది.
అందరూ కూడా ఎవరు కూడా ఎప్పుడు కూడా ఎలాంటి కేసుల్లోని ఎలాంటి వివాదాల్లోని ఇరుక్కోకూడదని, ప్రజలందరూ కూడా కస్టమర్లతో కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలని, ఇలాంటి ఇన్సిడెంట్లు కూడా చూసైనా సరే కస్టమర్లు దేవుళ్ళ కాకపోయినా సరే వాళ్ళని మనిషిగా సాటి మనిషిలాగా చూసి వాళ్ళని ట్రీట్ చేయాలని, అలాగే కస్టమర్స్ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను. జై హింద్.